బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు పసిడి ధరలు పెరిగిపోతూనే ఉన్నాయి. అమాంతం పెరిగిన ధరలతో పసిడి ప్రియులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. రికార్డు స్థాయిలో ధరలు పెరిగిపోవడంతో ఇవేం ధరలు బాబోయ్ అని అంటున్నారు. హైదరాబాద్ నగరంలో బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. హైదరాబాద్ నగరంలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష రెండు వేలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల రెండు వందల ఎనభైగా ఉంది. నిన్నటి ధరలతో పోలిస్తే ఇరవై రెండు క్యారెట్లు గోల్డ్ ఏడు వందలకు ఎగబాకగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏడు వందల డెబ్బై ఒకటికి ఎగబాకింది. దీంతో గోల్డ్ లవర్స్ ఆగమైపోతున్నారు. ఈ స్థాయిలో ధరలు పెరిగితే బంగారం కొనేదెలా అని ప్రశ్నించుకుంటున్నారు. ఇక ఈ ఏడాది ఆరంభంతో ఈ ధరలను పోల్చితే నేటికి నలభై రెండు శాతం రెట్టింపు అయ్యాయి గోల్డ్ రేట్స్. జనవరి నెలలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఐదు వందలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు డెబ్బై ఎనిమిది వేలు ఉండే, కానీ ఇప్పుడు ఆ ధరలు నలభై రెండు శాతం జంపు కావడంతో బంగారం ప్రియులు లబోదిబోమంటున్నారు.